వారలేక, ఆయన్ని ఢీకొనే దమ్ము లేక ఈ రోజున వైసీపీ పార్టీ వాళ్ళు చేసేది ఏంటంటే అన్నదమ్ములుగా ఉన్న మమ్మల్ని దగ్గర విద్వేషాలు రెచ్చగొట్టి వాళ్ళ స్వార్థపూరిత రాజకీయాల కోసం దళిత క్రైస్తవులు బయటికి తీసుకొచ్చి ఆ ఉచ్చులో పిలుస్తారు. కేవలము ఒక బ్యానర్ కోసం హర్ష్ కుమార్ గారు వచ్చేసి ఆయనకి ఏం జరిగిందో తెలియదు, వచ్చేసి ఏదేదో మాట్లాడుతున్నారు. అలాగే మహాసేన రాజేష్ గారు, మీరంటే గౌరవం ఉంది, కానీ తప్పు ఎక్కడ జరిగింది అనేది పూర్తి స్థాయిలో తెలుసుకుని మీరు ఒక నాయకుడిని విమర్శించాలని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నా. అందరికీ జై భీమ్. నేను ఒక ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిగా ఈ రోజున బయటకు వచ్చి మాట్లాడాల్సి వస్తుంది. ఏలూరుపాడు గ్రామంలో జరిగిన సంఘటన ఏదైతే ఉందో, ముఖ్యంగా వినాయక చవితి సందర్భంగా ఒక ఎస్సీ సోదరుడు ఆ రోజున అక్కడ మండపాన్ని ఏర్పాటు చేసి ఎల్ఈడి బోర్డు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అయితే కొంతమంది కుట్రపూరితంగా వైసీపీ పార్టీ వాళ్ళు చేసింది ఏంటంటే, అన్నదమ్ములుగా ఉన్న మమ్మల్ని మాలో విద్వేషాలు రెచ్చగొట్టి కేవలము కక్షపూరితంగా ఒక రాజకీయ కోణంగా ఆ రోజున అక్కడ వినాయకుడు ఫ్లెక్సీ అనేది తీయించడం జరిగింది. దీనిపై ఆ గ్రామస్తులు ఎస్ఐ గారికి కంప్లైంట్ చేయగా ఎంఆర్ఓ గారికి చేశారు. వాళ్ళు రెండు సార్లు వచ్చి తీయించినా సరే కావాలని చెప్పి మళ్ళీ పెట్టి ఎవడైతే వచ్చి తీస్తాడో తీయండి, వచ్చిన వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెడతామని చెప్పేసి అన్నప్పుడు ఎమ్మెల్యే గారు చొరవ తీసుకుని కేవలము కర్ర ఒకటే అడ్డు తీసి ఆ బ్యానర్ ని మళ్ళీ యథావిధిగా అంబేద్కర్ గారి దగ్గర పెట్టడం జరిగింది. అయితే ఒక ఎస్సీ ఎస్టీ ఉన్నదని చెప్పేసి ఇష్టానుసారంగా బెదిరించడానికి చేయలేదు. మరి ఒక విషయం ఏంటంటే ఆ బ్యానర్ అనేది సుప్రీంకోర్టు తీర్మానం ఇచ్చిన దాని మీద వ్యతిరేకంగా, అంటే ఎస్సీ ఎస్టీ వర్గీకరణకి వ్యతిరేకంగా బ్యానర్ పెట్టినప్పుడు దాని మీద అంబేద్కర్ గారిని ఎలా పెడతారు? మనం ఎక్కడో అట్టడుగు నుండిపోయి అణగారిపోయి ఉన్నప్పుడు మనకి మనకి రిజర్వేషన్ కల్పించిన మహోన్నతమైన వ్యక్తి, జాతీయ నాయకుడు ఈ రోజున ఎవరైనా ఉన్నారంటే అది అంబేద్కర్ గారు. కేవలం అంబేద్కర్ గారిని ఒక జాతికి పరిమితం చేసో, ఒక మతానికి పరిమితం చేసో, ఒక పార్టీకి పరిమితం చేద్దాం అనుకుంటే తప్పు. అంబేద్కర్ అనే ఒక మహోన్నత వ్యక్తి జాతీయ నాయకులు. అలాగే అంబేద్కర్ గారు కేవలం ఒక ఎస్సీ ఎస్టీ కులానికే కాదు, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ఎవరైతే అణగారిపోయి ఉన్నారో వాళ్ళందరికీ రిజర్వేషన్ కల్పించిన మహాన్ వ్యక్తి అంబేద్కర్ గారు. ఈ రోజున అంబేద్కర్ గారు ప్రతి కులానికి చెందినవారు. అలాగే రఘురామకృష్ణరాజు గారు కూడా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల్ని హక్కులు చేర్చుకుని వాళ్ళందరికీ ఉన్నతమైన అవకాశాలు కల్పించిన మహాన్ వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే, అభివృద్ధికి ముందండుగా వేస్తున్న నియోజకవర్గం ఏదైనా ఉందంటే అది ఉండి నియోజకవర్గం అని గట్టిగా చెప్పాలి. ఆయన్ని వారలేక, ఆయన్ని ఢీకొనే దమ్ము లేక ఈ రోజున వైసీపీ పార్టీ వాళ్ళు చేసేది ఏంటంటే అన్నదమ్ములుగా ఉన్న మమ్మల్ని దగ్గర విద్వేషాలు రెచ్చగొట్టి వాళ్ళ స్వార్థపూరిత రాజకీయాల కోసం దళిత క్రైస్తవులు బయటికి తీసుకొచ్చి ఆ ఉచ్చులో పిలుస్తారు. కేవలము ఒక బ్యానర్ కోసం హర్ష్ కుమార్ గారు వచ్చేసి ఆయనకి ఏం జరిగిందో తెలియదు, వచ్చేసి ఏదేదో మాట్లాడుతున్నారు. అలాగే మహాసేన రాజేష్ గారు, మీరంటే గౌరవం ఉంది, కానీ తప్పు ఎక్కడ జరిగింది అనేది పూర్తి స్థాయిలో తెలుసుకుని మీరు ఒక నాయకుడిని విమర్శించాలని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాం.
శుక్రవారం ఏలూరుపాడు గ్రామంలో మరి ఏదైతే జరిగిందో దానికోసం మరి దళిత సోదరులు కానీ క్రైస్తవ సోదరులు కానీ రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేయడం సంతోషించదగ్గ విషయమే. అయితే రెండు వేల పంతొమ్మిది కాడి నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ వరకు వైసీపీ ప్రభుత్వంలో దళితులు, క్రైస్తవులు, బీసీ సోదరులు, ముస్లిం మైనార్టీలు ఎంతమంది హింసించబడ్డారు, ఎంతమంది చనిపోయారు. అప్పుడు లేని వాళ్ళు ఇప్పుడు రోడ్లెక్కి ధర్నా చేస్తున్నారు. ఐదు రూపాయలు మాస్క్ అడిగిన డాక్టర్ సుధాకర్ దళితుడు, ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ని చంపే డోర్ డెలివరీ చేసిన డ్రైవర్ దళితుడు, డాక్టర్ అచ్చెన్నని చంపేసిన అతను దళితుడు. బి జగన్ ప్రభుత్వంలో బీరు బాగాలేదు అన్నందుకు లారీతో గుద్దిచ్చేసిన చనిపోయిన వ్యక్తి దళితుడు. అప్పుడు ఏమైపోయారు? ఎక్కడున్నారు మీరు? కోడికత్తి సీన్ ఉన్నాడు, ఒక దళితుడు, తన జీవితం ఐదు సంవత్సరాలు జైలు పాలైపోయింది, కుటుంబ సభ్యులకు దూరం అయ్యాడు, తల్లి ఎంతో రోధించింది, చాలా మట్టుకి చాలా కుటుంబాలు చాలా మట్టుకి ఇబ్బంది పడ్డారు. ఈ విష అప్పుడు రాని దళిత సోదరులు, దళిత క్రైస్తవులు రోడ్డు మీదకి ఈ రోజు ఒక మరి మనం ఎదటి వారిని ఎప్పుడైతే గౌరవిస్తామో ఆ గౌరవం మనకాడ ఇచ్చిపుచ్చుకుంటాం. మరి అక్కడ ఆ గుడిక సుబ్రహ్మణ్య స్వామి గుడికాడ బ్యానర్ గుడికి అడ్డంగా కట్టడం మటుకు వాస్తవం. అది తీయడం తీస్తామని అడిగితే మేమే ఎస్సీ ఎస్టీ కేసు పెడతాం అని బెదిరించడం వల్ల త్రిపుల్ ఆర్ గారి దృష్టికి వెళ్ళి ఆయన తీయడం జరిగింది. దీంట్లో తప్పేం లేదు. ఆ బ్యానర్ పక్కనే పది ఇరవైకి సంబంధించిన ఫ్లెక్సీలు పెద్ద పెద్ద ఉన్నాయి. ఒకవేళ చిన్న బ్యానర్ తీయాల్సి వస్తే ఆ బ్యానర్ కూడా తీయాల్సి వచ్చేది. అలాంటిది ఏం లేదు. దళితులన్నా అంబేద్కర్ భావాలన్నా కానీ త్రిపుల్ ఆర్ గారికి చాలా గౌరవం. మరి రోడ్డెక్కి ఆయన్ని అసభ్యంగా, మరి ఇంట్లో ఉన్న మహిళల్ని చాలా అసభ్యంగా మాట్లాడారు. దళిత సోదరులారా, అంబేద్కర్ గారు మీరు బాగా చదువుకోవాలి, ఉన్నత స్థానానికి వెళ్ళాలి, మంచి మంచి జాబులు చేయాలి అని చెప్పిన మహాన్ వ్యక్తి అంబేద్కర్ గారు. ఆయన మనకు రిజర్వేషన్ కల్పించింది చదువుకొని పైకి రండి అని, అంతేగాని ఎస్సీ ఎస్టీ కేసులు పెడతామని బెదిరించడం కాదు. ఇది సబబు కాదని ఒక దళితుడిగా.
ఇక్కడ ఇచ్చేసిన మన ఎస్సీ ఎస్టీ బీసీ సహోదరులందరికీ నమస్కారం. ఒక విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ప్రజలు ముఖ్యంగా గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు అనుభవించిన హింస ఎప్పుడూ చూడలేదు. అది మెయిన్గా బీసీ ఎస్టీ మైనార్టీలే దానికి ఆధార నిలువెత్తు నిదర్శనం. ఎన్నో విధాలుగా ఇబ్బందులు పడ్డ వ్యక్తులు ఈ ప్రభుత్వం చంద్రన్న ప్రభుత్వం వచ్చి వంద రోజులు పూర్తి చేసుకుని ప్రతి ఒక్కరికి అందుబాటులో అన్ని విధాలుగా సహకరిస్తూ అభివృద్ధి మతంలో ముందుకు దూసుకెళ్తుంది. ఏదో ఒక సృష్టించాలి. అలాగే అన్నిట్లో ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉండి నియోజకవర్గంలో త్రిపుల్ ఆర్ గారి నాయకత్వంలో సొంత నిధులతో ఎవరైనా డ్రైనేజ్ వ్యవస్థ కానీ కాలువలు కానీ శుభ్రం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ముందుగా అది ఓన్లీ త్రిపుల్ ఆర్ గారు. ఆయన నాయకత్వంలో ఉండి నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది. మాకు పుట్టగతులు ఉండవు. ఇంకా త్రిపుల్ ఆర్ గారు ఇది అడ్డా, మేము ఏదైనా ఇది రాజకీయం చేయాలని ఆ ఉద్దేశంతో మొన్న శుక్రవారం జరిగినది. ఇక్కడ క్రైస్తవులు, హిందువులు, ముస్లిమ్స్ అంటూ తేడా లేకుండా ఉండే ఏకైక నియోజకవర్గం అది ఉండి నియోజకవర్గం. కొంతమందిని ముందు పెట్టుకుని అక్కడ బ్యానర్ ఏర్పాటు చేయడం, ఆ బ్యానర్ దగ్గరికి వెళ్తున్నప్పుడు కొన్ని గొడవలు జరగడం, అక్కడ మాట కూలి ఎవడొస్తే ముందు బ్యానర్ ముట్టుకుంటాడో ముట్టుకోండి, వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసు పెడతా అన్నప్పుడు అది ఒక పదం. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ కేసు పెట్టాలంటే అది మనకి హక్కుగా ఇచ్చిన వ్యక్తి ఎవరున్నారంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగ ప్రకారం బీసీ ఎస్టీ మైనార్టీ ఎవరికైనా కూడా వర్తిస్తుంది. అది ఆ సందర్భం బట్టి దాన్ని ఉపయోగించుకోవాలి. కానీ రాజకీయ కోణంలో ఆ మాట అన్నప్పుడు అది త్రిపుల్ ఆర్ గారి దృష్టికి తీసుకెళ్తే ఆయన వచ్చి ఆ బ్యానర్ అక్కడ తప్పించి వేరే ప్లేస్ లో పెట్టడం జరిగింది. మన సహోదరుడు చెప్పినట్లు నరేష్ ఆల్రెడీ చుట్టూ ఉన్న అంబేద్కర్ విగ్రహం చుట్టూ ఉన్న బ్యానర్లను ఏటిని ముట్టుకోవాలా, అవి ఏమీ చూపించడంలా. ఒక అశాక్షి ఛానల్ ఒకటి ఉంది, ఆ సాక్షి ఛానల్ పట్టుకుని వాళ్ళ ఇష్టం వచ్చిన అబద్ధాలు దాంట్లో ఒక టైము డేట్ తప్ప ఇంకేది నిజం ఉండదు. వాళ్ళు మారరు. ప్రజలందరూ గమనిస్తున్నారు. ఖచ్చితంగా మీకు ఇంకా బుద్ధి తెలియజేస్తారు. ఎవరు కూడా
వైసీపీ యొక్క ట్రాప్లో పడద్దని ఎస్సీ ఎస్టీ బీసీ సహోదరులు కోరుకుంటూ జై భీమ్.
నియోజకవర్గం కాళ్ళ మండలం ఏడు ఏలూరుపాడు గ్రామంలో మొన్న శుక్రవారం నాడు జరిగిన సంఘటన మీ అందరికి తెలిసిందే. ఒక అంబేద్కర్ అంటే ఒక కులానికి ఒక మతానికి సంబంధించిన వ్యక్తి కాదు, అందరికి సంబంధించిన వ్యక్తి అయినా, అన్ని కులాల వ్యక్తి అయినా, ఒక మతం మతానికి సంబంధించిన వ్యక్తి అయితే కాదు. అలాంటి అంబేద్కర్ గారంటే మన ఉండి నియోజకవర్గ శాసనసభ్యులు త్రిపుల్ ఆర్ గారికి చాలా అభిమానం. ఆయన ఆయన అంటే చాలా గౌరవం ఉన్న వ్యక్తి. అలాంటి వ్యక్తి మీద, త్రిపుల్ ఆర్ గారి మీద మొన్న జరిగిన విషయం మీ అందరికి తెలుసు. ఆయన మీద దాడికి వెళ్ళడం జరిగింది కొంతమంది వైసీపీ ముసుగులో ఉన్న నాయకులు. మీ అందరికీ ఒకటే తెలియజేస్తున్నాం, త్రిపుల్ ఆర్ గారు మన ఉండి నియోజకవర్గం రావడం ఉండి నియోజకవర్గం చేసుకున్న ప్రజల అదృష్టం. ఎందుకంటే ఆయన ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిధుల ద్వారా ఉండి నియోజకవర్గాన్ని ఒక సుందరంగా తయారు చేయడం జరుగుతుంది. అది ఓర్చులో ఓర్చుకోలేక గత ప్రభుత్వ నాయకులు అందరూ కూడా కొంతమంది వ్యక్తులు ముసుగులో వచ్చి త్రిపుల్ ఆర్ గారి మీద ఇలాంటి కుయుక్తులు పొందడం జరుగుతుంది. అది మీ వల్ల త్రిపుల్ ఆర్ గారికి ఎటువంటి నష్టం కూడా జరగదు. మాలాంటి నాయకులు ఉన్నంత వరకు కూడా ఆయనకి ఎలాంటి హాని జరగకుండా మేము చూసుకునే బాధ్యత మా అందరిపైన ఉంది. మన ఈ రోజు మన ఆకివీడులోని ఆ అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి ఇక్కడ నుంచి మేము అందరం కూడా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు మేము అందరం కూడా ఈ రోజు నిరసన తెలియజేసుకోవడం జరుగుతుంది.